దేశవ్యాప్తంగా పెను సంచలనం సృష్టించిన ఆర్జీకర్ ఆసుపత్రి వైద్యురాలిపై అత్యాచారం కేసులో కోల్కతాలోని సీల్దా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా తేల్చుతూ తీర్పు చెప్పింది. అతడికి జనవరి ఇరవైన శిక్ష ఖరారు చేయనున్నట్లు వెల్లడించింది. అయితే గత ఏడాది ఆగస్టు తొమ్మిదవ తేదీన పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ రూంలో ఒంటరిగా నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై అర్ధరాత్రి జరిగిన అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనతో కోల్కతాలోని జూనియర్ డాక్టర్లతో పాటు దేశవ్యాప్తంగా జూడాలో తీవ్ర ఆందోళనలు, నిరసనలు చేపట్టారు. ఈ ఘటనకు కారణమైన దోషులను వీలైనంత త్వరగా పట్టుకుని శిక్షించాలని డిమాండ్లు చేస్తూ దీక్షలు, నిరసనలు చేశారు. ఈ క్రమంలోనే ఈ కేసును మొదట కోల్కతా పోలీసులు విచారణ జరపగా ఆ తర్వాత కోల్కతా హైకోర్టు ఆదేశాలతో సీబీఐ రంగంలోకి దిగింది. ఇందులో భాగంగానే ప్రత్యేక కోర్టుకు సీబీఐ అభియోగాలు సమర్పించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పేరును మాత్రమే ఛార్జిషీట్లో చేర్చింది. అయితే జూనియర్ డాక్టర్పై సామూహిక అత్యాచారం విషయాన్ని సీబీఐ అభియోగ పత్రంలో ఎక్కడా ప్రస్తావించలేదు. ఇక ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సంజయ్ను ఆగస్టు పదిన కోల్కతా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలోనే తాజాగా ఈ కేసులో కోల్కతా సిల్దా కోర్టు సంచలన తీర్పును ఇచ్చింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న సంజయ్ రాయ్ను దోషిగా తేల్చింది. అతడికి ఈ నెల ఇరవైన శిక్షను ఖరారు చేయనున్నట్లు తెలిపింది. మరోవైపు ఈ కేసులో ఆర్జీకర్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, తాలా పోలీస్ స్టేషన్ మాజీ ఆఫీసర్ ఇన్ఛార్జ్ అభిజిత్ మండల్ను కూడా అరెస్ట్ చేశారు. సాక్ష్యాలు తారుమారు చేశారన్న ఆరోపణలపై వారు అరెస్టు కాగా తర్వాత వారికి ప్రత్యేక న్యాయస్థానంలో బెయిల్ లభించింది. వారు అరెస్టైన దగ్గర నుంచి తొంభై రోజుల్లో అనుబంధ ఛార్జిషీట్ను ఫైల్ చేయకపోవడంతో ఈ బెయిల్ లభించింది. ఇక ఆర్జీకర్ ఆసుపత్రి జూనియర్ డాక్టర్పై అత్యాచారం కేసులో తీర్పు నేపథ్యంలో కోర్టు వద్ద భారీగా భద్రతా సిబ్బందిని మోహరించారు.